జై గురుదత్త, శ్రీ గురుదత్త. మానవుని మనస్సు సజావుగా వెళ్ళాలి, చాలా చక్కగా నిదానంగా వెళ్ళాలి. అలా కాకుండా మనస్సు పరుగులు తీస్తోందనుకోండి, చాలా ప్రమాదంలోకి వెళ్తాం. ఎట్టి పరిస్థితుల్లోనూ మనసు పరుగులు తీయటానికి అది మనము సంసిద్ధులం కాకూడదు. మనస్సుని మన అధీనంలో మనం ఉంచుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ మనస్సును పరుగులు తీయకుండానే మనం కాపాడుకోవాలి. మరి ఏంటంటే పరుగులు తీస్తే దానివల్ల నష్టం ఏమైనా ఉందా అంటే ఖచ్చితంగా ఉంది. పరుగులు తీసే మనస్సు పక్కనే ఉన్న పరమాత్మను ఎప్పటికీ గుర్తించలేదు. ఇది మాత్రం వాస్తవం. మనస్సు పరిగెడుతున్నప్పుడు పరమాత్మ పక్క కూర్చుని నుంచున్నా ఆ పరమాత్మని ఆ మనస్సు గుర్తించలేదు. మనస్సు పరుగులకు కోరికలే కారణం. ఈ మనస్సు పరిగెత్తడానికి ప్రధాన కారణం కోరికలే. మనస్సు గుర్రాన్ని నడపాల్సిన పరమాత్మను పక్కన పెట్టి కోరికల చేతికి పగ్గాలిస్తే అవి మన మనస్సును ఉరకలు పెట్టిస్తాయి, పరుగులు పెట్టిస్తాయి. మనస్సు అనవసరమైనవి ఏమీ కోరని భిక్షువుగా మారితే మనలో ఆది భిక్షువు దర్శనమిస్తాడు. కోరికల పరంపరలో ఆయన వేసే భిక్షను గుర్తించలేకపోవడం తప్ప ఆయన మనకెప్పుడు ఆకలి తావే లేని స్థితిలో మనల్ని ఉంచుతాడు. కానీ మనమే గుర్తించలేకపోతున్నాం. ఆయన అందించేది గుర్తించకుండా మనలో కృతజ్ఞత ఎలా వస్తుంది? మనలో కృతజ్ఞత రాకుండా దైవం ఎలా తెలుస్తాడు? మరి కృతజ్ఞత అంటే కనీస ధర్మం. ఈ కుల కృతజ్ఞత అనేది కనీస ధర్మం. అసలు కృతజ్ఞత అంటే పై పటాటోపాలు కాదు. ఇది మాత్రం మనం గుర్తుపెట్టుకోవాలి. కృతజ్ఞత అంటే పై పటాటోపాలు కాదు. కృతజ్ఞతలో వినయం, విధేయత, నమ్రతలతో కూడిన నేను లేని మానసిక నిరాడంబరత ఖచ్చితంగా ఉంటుంది. అయితే పటాటోపంలో నేను వ్యక్తీకరణమై ఉంటుంది ఎప్పుడూ కూడా. నేను వ్యక్తమైన చోట పరమాత్మ ఖచ్చితంగా ఉండడు, తాను బయటికి బహిర్గతం అవ్వడు. నేను అనేది వస్తున్నప్పుడు పరమాత్మ తాను వ్యక్తం కాడు. ఇది అనేక ఉదాహరణలు మనం చూసాం. అందుకే గజేంద్ర మోక్షంలో కూడా మనకి తెలుస్తోంది, నేను వ్యక్తమైన చోట భగవంతుడు వ్యక్తం కాడు. నేను కాకుండా సర్వం నువ్వేనయ్యా అని ప్రార్థన చేస్తే భగవంతుడే మనకి దిగి వస్తాడు. ఇవన్నీ కూడా మన పురాణాల్లో ఉన్నాయి. అందుకే మనలో మనలోనే మనగా ఉన్న దైవానికి నేను అడ్డు వచ్చి అడ్డు వస్తోంది. అందుకనే ఆ నేనుతో భగవంతుని మనం తెలుసుకోలేకపోతున్నాం. మన జీవితంలో ప్రతిదీ దైవం ఇచ్చిన భిక్ష అని గుర్తిస్తే దైవం అనుక్షణం మనకు గుర్తుకొస్తాడు. ఇవాళ పనులు అవ్వలేదని భగవంతుని తిట్టేసి ఏదో అనేసుకుని రేపటి రోజు పనులు అయిన తర్వాత దండలు వేసేస్తే అది సరైన విధానం కాదు. భగవంతుడు ఎప్పుడూ ఉంటాడు. నీ కర్మావశేషం అయ్యేంతవరకు తప్పదు, అనుభవించాల్సిందే. దానికి ఎవ్వరూ బాధ్యులు కాదు. భగవంతుడు కూడా సాక్షిభూతమే అంతే.
దానికి అనుభవించి తీరాల్సింది. గాలి, నీరు, ఆహారం, సంసారం అన్నీ ఆయన భిక్షే కదండి. మన ఉనికే ఆయన అనుగ్రహం, మన నిద్ర మెలకువలు ఆయన దయ. కానీ ఎక్కడ ఆయన వ్యక్తం చేసుకుంటున్నారా? నేను గొప్పవాడిని ఆయన చెప్పుకుంటున్నారా? ఎక్కడ లేనిది మనకే. నేను గొప్ప, నేను గొప్ప, అందరికన్నా నేనే గొప్ప, నేనే గొప్ప, నేను ఇన్ని డిగ్రీలు చేశాను, నాకు అన్ని అవార్డులు వచ్చినాయి, నేను గొప్పగా మాట్లాడతాను, నేను గొప్పవాడిని, నేను ధనంలో గొప్పవాడిని, ఇవన్నీ మనకేనండి. మరి నిజంగా మన ఉనికికే ప్రధాన ప్రధానమైనటువంటి వ్యక్తి భగవంతుడు. ఆయన ఎక్కడా చేసుకోవట్లే కదా. మరి మనం ప్రచారం చేసుకుంటున్నాం. మన పటాటోపాలు వ్యక్తీకరణ ఉంటే ఆయన ఎలా ఇష్టపడతాడు? మన హృదయంలో ఉన్న దైవం తెలియాలంటే మనస్సును ఆవరించి ఉన్నటువంటి నేను పోవాలి. నేను పోవడం అంటే నేనంటే ఉన్న భావం పోవడం అని అర్థం. నేను పోవడం అంటే నేను పోవడం అని కాదు, మనలో ఉన్న భావాలు, అహంకార ధోరణి పోవాలి. విచారణా మార్గంలో సాగే సత్యాన్వేషణ స్వతంత్ర ప్రతిపత్తి లేని నేను విలువను తెలుసుకుని ఆ అసత్య భావాన్ని దూరం చేస్తుంది. మనలో మార్పు తెచ్చే విచారణ సాగటమే గురువు చేసే సత్సంగ ఉద్దేశం. అదే మనలో మంచి మార్పుకు నాంది పలకాలి. అది మన ఆసక్తి, జిజ్ఞాస, శ్రద్ధలపై ఆధారపడి ఉంటుంది. మనం నిరంతరం పరిణామ పరిణామమే గురుభక్తి, దైవభక్తికి నిజమైన ఫలంగా మనం మాట్లాడుకుంటాం. భక్తి మనకి కష్ట నష్టాలు లేకుండా చేయడానికి కాదు, ఇది గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. భక్తి అనేది మనకి కష్ట నష్టాలు లేకుండా చేయడానికి కాదు, మనలో కల్మషాన్ని తొలగించడానికి ఉపయోగపడేదే భక్తి. నేను ఇన్ని పూజలు చేశాను, నాకు పనులు అవ్వట్లేదు, నాకు ఎన్ని పూజలు చేశాను, నువ్వు ఎన్ని పూజలు చేసినా అవ్వదు. నీలో ఉన్న కల్మషాన్ని ముందు తొలగించుకుంటే అప్పుడు ఆ పనులు అవుతాయి. నిజమైన భక్తుడు చక్కెర తిని మధుమేహం రాకూడదని కోరుకుంటాడా? చక్కెర అంతా తినేసి స్వామి నాకు మధుమేహం రాకుండా చూడంటే భగవంతుడు మాత్రం ఏం చేయగలడు? ఉప్పు తినేసి బీపీ పెరగకూడదని ప్రార్థనలు చేస్తే పెరగకుండా ఉంటుందా? భక్తి వల్ల కలిగిన మనోబలంతో, స్పష్టతతో తన శరీరానికి మనస్సుకు సరిపడిన వాటిని విసర్జించి హాయిగా ఉంటాడు. దైవభక్తికి ఏదో ఒక ప్రత్యేక ప్రయోజనం ఉండి తీరాలి. అదే మనం మన మనస్సును సంస్కరించుకోవడం. సంస్కారవంతమైన మనస్సు ఉన్నప్పుడే జీవనం శాంతిగా సాగుతూ దైవానికి చేరువవుతాం. మన మహర్షులు మనకి అలాంటి జీవన విధానాన్నే అందించారండి. ఈ మధ్యలో వచ్చినటువంటి తుచ్చమైన సాంప్రదాయాలు పట్టుకోవడం వలన మన మనస్సులు మారుతున్నాయి అంతే. మనకి సంప్రదాయ ఆలయాల్లో కనిపించే ఆచార వ్యవహారాలన్నీ జీవనానికి అవసరమైన శిక్షణలేనండి. సంప్రదాయం అంటే అందరికీ అనువైంది అని అర్థం. దాన్ని విపరీతార్థాలు చేయొద్దు. సంప్రదాయం అంటే అందరికీ అనువైంది, అందుబాటులో ఉండేది అని అర్థం. మన అభ్యున్నతికి మార్గం చూపేది సంప్రదాయం. సంప్రదాయం జీవనంలో పవిత్రతను పెంచి పరమాత్మకు మనని దగ్గర చేస్తుంది. కాబట్టి ఈ పవిత్రత సంప్రదాయం అంటే జీవనంలో పవిత్రతను పెంచి పరమాత్మకి దగ్గర చేయడమే ఈ సంప్రదాయంగా మనం మాట్లాడుకుంటాం. దాన్ని విపరీతార్థాలు చేసుకుని మనం ఇబ్బంది పడే పరిస్థితులు మనం తెచ్చుకోకూడదు. అందుకనే భక్తుడు పిలిస్తే దైవం పలికేటటువంటి క్షేత్రాలు నేటికీ కూడా ఉన్నాయి. కానీ సంప్రదాయాన్ని విస్మరించిన మనమే దైవానికి దూరం చేసుకుంటున్నాం. జీవితంలో మనం కాంట్రాక్ట్ విధానంలో మన పని చేయొచ్చు, మనం ఎక్కడైనా కాంట్రాక్ట్ విధానంలో పనిచేయచ్చు. జీవితంలోకి కాంట్రాక్ట్ విధానం ప్రవేశిస్తే దైవంతో కాంట్రాక్ట్కి దూరం అవుతాం, ఈ కాంటాక్ట్కి దూరం అయిపోతాం. జీవితంలోకి కాంట్రాక్ట్ విధానం ప్రవేశిస్తే దైవంతో కాంటాక్ట్ అనేది మనకి పోతుంది అని మన పెద్దలు చెప్తూ ఉంటారు. ఇప్పుడు జరిగేది మనకి అదే. భగవంతుడితో వ్యాపారం ఎప్పుడూ కుదరదు. భగవంతుడి భక్తి అనేది నిరంతరం ఉండి తీరాల్సింది. ఇవాళ ఏదో నీకు పనులు చేశాడని, ఇవాళ ఏదో పనులు చేయలేదని అవి నువ్వు సృష్టించుకున్న మాటలు తప్పించి భగవంతుడి కార్యకలాపాలు అయితే మాత్రం కావు అని మనం గమనించుకోగలగాలి. జై గురు దత్త, శ్రీ గురు దత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసుడు, మానికొండ రాజశేఖర శర్మ, రాజమహేంద్రవరం. స్వస్తి.